చూడండి, క్యూబ్ని అలాగే ఏ విధంగా చేస్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఎలా చేశాడు. క్యూబ్ని ఒక డిజైన్గా చేశాడు. ఇదే మళ్ళీ దీన్ని మళ్ళీ మామూలుగా మళ్ళీ చేస్తా చూడండి ఇప్పుడు. ఫ్రెండ్స్, ఎంత టకటకా చేస్తున్నాడు. చేయడానికి చాలా కష్టపడ్డాడు, చాలా కృషితో నేర్చుకున్నాడు. అలాగే మీ పిల్లల్ని కూడా అలాగా ప్రోత్సహించండి ప్రతి దాంట్లో కూడా. వాళ్ళ బ్రెయిన్ షార్ప్ అవుద్దని ముందు నేను ఇంకో ఫ్రెండ్స్ అప్పుడు చేసాడు. అది మామూలుగా. వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ ఇంకా ముందుకు వెళ్ళడానికి మీరు మమ్మల్ని ప్రోత్సహించమని కోరుతున్నామండి.